నేను వస్తే అవినీతిని అంతం చేస్తాను, నల్లధనాన్ని మొత్తం తీసుకొస్తా, నాకు 100 రోజుల టైం ఇవ్వండి, ఆ 100 రోజులలో పూర్తి కాకుంటే నాకు ఉరేయండి, నన్ను కాల్ చేయండి అని చెప్పిండు. అది చేయలేదు ఇప్పటి వరకు. అంటే ఇప్పుడు gyanలో అది లేదు,
లేదు. కానీ అవినీతి గురించి చాలా ఎక్కువగా మాట్లాడతారు.
చేసేసిందా? కంప్లీట్ అయిపోయింది అది.
అవినీతి ఈ పాటికి నిర్మూలన అయిపోయి ఉండాలి. అవినీతిలో మన ర్యాంక్ ఏంటి, అవినీతి భారతదేశంలో పెరుగుతుందా లేదా, రాష్ట్రాల వారి లెక్కలన్నీ ఒక భాగం. అసలు ప్రపంచంలోకెల్లా అతిపెద్ద కుంభకోణం ఏంటంటే మొన్న బయటపడినటువంటి
ఎలక్టోరల్
ఎలక్టోరల్ బాండ్స్ మీద సుప్రీంకోర్టు బయటపెట్టిన దాకా ఉంది. ఎలక్టోరల్ బాండ్స్ కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత అనేక కుంభకోణాల్లో వీళ్ళవన్నీ బయటపడ్డాయి కదా. చివరికి లిక్కర్ కుంభకోణం కూడా దాంతో లింకు ఉన్నటువంటివే కదా. అంటే ఈరోజు ఇప్పుడు ఫార్మా కుంభకోణం బయటకు వస్తుంది. ఫార్మా కంపెనీలన్నీ కూడా ఏ రకమైనటువంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నాయి అనేటువంటిది ఫార్మా కంపెనీలకి, బ్యూరోక్రాట్లకి, అధికారంలో ఉన్న పార్టీకి, ఈ పార్టీల మధ్య ఉన్నటువంటి లింక్ కూడా త్వరలో విషయాలన్నీ బయటకు రాబోతున్నాయి. కాబట్టి ఇంతగానం బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా అవినీతి గురించి ఏం మాట్లాడతాడు మోడీ
ఎలక్టోరల్ బాండ్స్ అనేది దేశంలో అర్థం చేసుకోలేదు, దేశానికి తీరని నష్టం అని మోడీ కామెంట్ చేసిండు ఈరోజు.
కదా. ప్రపంచానికి అర్థమైంది, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ అర్థమైంది, విద్యావంతులకు అంతా అర్థమైంది. ఇది పెద్ద గ్యాంబ్లింగు, పెద్ద అవినీతి ఉంది, దీంట్లో పారదర్శకత లేదు, ఎవడిస్తున్నాడు, ఎంత ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఏమి లెక్కలు లేవు. అదేవిధంగా ఆయన కరోనా సమయంలో పెట్టుకున్నటువంటి స్కీమ్ ఉంది, దానికి సంబంధించి కూడా నేను డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, లెక్కలు చెప్పాల్సిన అవసరం లేదని పెట్టాడు.
సేమ్ పిఎం కేర్ అంటున్నారా? పిఎం కేరా?
పిఎం కేర్స్ కూడా చట్టం ప్రతిదానికి ఆయన అనుకూలంగా చట్టం చేసుకుంటాడు కదా, కాబట్టి ఆ రకంగా చట్టం చేసుకున్నాడు. అంటే పిఎం కేర్స్ డబ్బులు కూడా ఆయన దేనికి ఖర్చు పెట్టిండో ఎవరికి తెలియదు ఇప్పుడు కూడా. పిఎం కేర్స్ నిధులు ఆయనకి ఎన్ని లక్షల కోట్లు వచ్చినాయి, ఎన్ని వేల కోట్లు వచ్చినాయి, అవన్నీ కూడా ఆడు ఇచ్చినోడు దాన్ని వైట్గా చేసుకుంటాడు, దానికి అన్ని రకాల మినహాయింపులు పొందుతాడు, ఏమి పన్నులు ఉండవు. కానీ ఈయన దేనికైనా ఉపయోగించుకోవచ్చు, ఏ రాష్ట్రానికైనా ఇచ్చుకోవచ్చు, ఏ వ్యక్తులకైనా ఇచ్చుకోవచ్చు, ఇవన్నీ ఉన్నాయి, వాటికి ఏం లెక్కలేవు.
లెక్కలు ఖర్చులేం చూపెట్టలేదా పిఎం కేర్స్?
బట్ భారతదేశ బడ్జెట్లో కూడా పిఎం కేర్స్ నుంచి ఇంత వస్తున్నాయి, ఇంత ఖర్చు అయినాయి అని చెప్పాల్సినట్టు అవసరం లేకుండా ఆయన చేసుకున్నాడు. అసలు అవినీతికే కేర్ ఆఫ్ అడ్రస్ కదా. పాత రోజుల్లో అవినీతి అంటే కాంగ్రెస్ అది చెప్పారు, ఓకే. మరి అంతకంటే నీది అవినీతి తక్కువ ఎక్కువ అని చూసినప్పుడు అనేక రేట్లు ఎక్కువ కదా. మరి ఇప్పుడు అంతా అనేక మొత్తం ప్రపంచం అంతా నవ్వుతుంది కదా. కాబట్టి అవినీతి గురించి మాట్లాడే రైట్ ఈయనకి ఎక్కడుంది చెప్పండి.
ఆయన మోడీ బొమ్మలతోటి రోజు సోషల్ మీడియా నిండా మోడీ బొమ్మలు, modi guarantee, modi guarantee ఒకటే మొత్తుకుంటున్నది. టీవీలలో వస్తున్నది, పేపర్లలో వస్తున్నది, మీరేమో ఉల్టా మాట్లాడుతారు. ఆయన చెప్తుంది కరెక్టా, నువ్వు మీరు చెప్తుంది కరెక్టా? ఎట్లా నమ్మాలా మిమ్మల్ని, మీ మాటలను?
Modi guarantee, Modi guarantee, ఆ గ్యారంటీలు ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. పెద్ద బ్రహ్మ పదార్థం లాగా ఉంది. పాత గ్యారంటీలకే దిక్కులేదు, రైతులు, యువకులు, మహిళలు, బ్లాక్ మనీ ఇవన్నీ అయిపోయినాయి కదా. చాలా రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు కదా. ఈయన మొత్తం ఏది కూడా అమలు చేయలేదని తేలిపోయింది కదా. ఈ తెలిసేది ఏంటంటే మాంసాహారము, శాకాహారము, గుడి, మతము, దేవుడు, ఇవి తప్ప ఎక్కడికన్నా పోతే ఈ విషయాలు హిందూ, ముస్లిము, క్రైస్తవ ఈ గొడవలు తప్ప నరేంద్ర మోడీ కానీ amit shah కానీ వీళ్ళు పోతే, లేదా దాని ఆ మతం ఆధారంగా తీసుకొచ్చిన కొన్ని చట్టాలు ఉన్నాయి, సిఏఏలు, ఎన్ఆర్సీలు, వాటి మీద మాట్లాడటం తప్ప ఎక్కడైనా మేము ఫలానా రైతులకి ఫలానా మౌలికమైనటువంటి సమస్య పరిష్కారం చేశాం అని చెప్పుకునేటువంటి పరిస్థితి లేదు.
అవును, స్పీచ్ల నిండా కనిపిస్తున్నాయి.
ఈ రోజు కూడా అవన్నీ లేకనే మళ్ళీ కొత్త దాంట్లో కూడా మళ్ళీ భావోద్వేగానికి సంబంధించిన అంశాలు తీసుకొచ్చి పెడుతున్నారు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే వాళ్ళు అబద్ధాలు ఎలా ఉంటాయో చెప్తాను నేను. ఉక్రెయిన్ దగ్గర మన పిల్లలందరూ యుద్ధంలో చిక్కుకుపోయారు.
అవును.
రోజు ఒక యాడ్ వేస్తున్నారు. ఆ యాడ్ మోడీ గారు యుద్ధాన్ని ఆఫ్ చేశాడు, పిల్లల్ని తీసుకొచ్చారని చెప్పి ఆ పాప ఏడుస్తున్నట్టుగా ఒక యాడ్, ఒక యాక్టర్ని పెట్టి చెప్పించారు. కానీ మనకి నిజంగా యుక్రెయిన్ నుంచి వచ్చినటువంటి పిల్లలు చెప్పింది ఏంటి?
ఏం చెప్పారు?
అన్ని దేశాలు తమ పిల్లల్ని యుద్ధం ప్రారంభం కావటానికి ముందే యుద్ధ మేఘాలు కమ్ముకునేటప్పటికీ అన్ని దేశాల పిల్లలు ఆ పిల్లల్ని ఆయా దేశాల పేరెంట్స్ తీసుకుని వెళ్ళిపోయారు, ఆ దేశాల పాలకులు తీసుకుని వెళ్ళిపోయారు. కేవలం మేమే ఇక్కడ ఇరుక్కుపోయాం, అనేక రకాల ఇబ్బందులు పడ్డాం, నరక యాతన పడ్డామని వాళ్ళు చెప్పారు. చివరికి మనకొక విమానయాన సంస్థ కూడా లేకుండా అయిపోయింది కదా, అంత ప్రైవేట్ పరం చేసేసాడు కదా. అంతకు ముందున్న దానికంటే ఎక్కువ రేట్లు పెట్టేశారు వీళ్ళు, వాళ్ళు చాలా ప్రైవేట్ వాళ్ళు
అంటే ప్రైవేటోడు అంటే మన విద్యార్థులను తీసుకురావడానికి వాళ్ళ టికెట్ రేట్లు పెంచేసిండ మొత్తం.
టికెట్ పెంచేశారు. మనం చూసాం 60,000 70,000 పెట్టి మనం చూసాం మనం, ఆ రకంగా ఉన్నాయి. మరి అదే 90లో ఒకప్పుడు అదే కరోనా ఉన్నప్పుడు కూడా, కరోనా మొదటి వేవ్ అప్పుడు మన భారతదేశానికి సొంత ఏవియేషన్, మనకి సొంత విమాన సంస్థ ఉంది. ఆ రోజు మనం తెచ్చుకోగలిగినాం, తీసుకొచ్చారు ఆ రోజు. అంతకంటే ఎక్కువ 1,70,000 మందిని గల్ఫ్ యుద్ధం అప్పుడు 1990లో విశ్వనాథ ప్రతాప్ సింగ్ ముఖ్యమంత్రి, మన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 500 విమానాలు అనేక ట్రిప్లు వేసి విమానాల్లో మొత్తం జనాన్ని గల్ఫ్ యుద్ధం ఉన్నప్పుడు తీసుకొచ్చుకోగలిగారు. రూపాయి ఎవరి దగ్గర వసూలు చేయలేదు. అందరినీ అసలు అందరి ప్రాణాలు కాపాడాలా, అందరినీ అక్కడి నుంచి టెన్షన్ నుంచి బయటపడేయాలా, మన దేశానికి తెచ్చుకోవాలని చెప్పాడు తప్ప ఎన్నడూ కూడా ప్రచారం చేసుకోలేదు. 1,70,000 మందిని మేము పట్టుకొచ్చామని ఏనాడైనా విపి సింగ్ కానీ, ఆనాడున్న జనతాదళ ప్రభుత్వం కానీ, నేషనల్ ఫ్రంట్ కానీ ఎవరైనా సరే ఇది మా బాధ్యత అని ఫీల్ అయ్యారా, లేదా దాన్ని డబ్బా కొట్టుకున్నారా? కానీ మరి యుక్రెయిన్ నుంచి తీసుకొచ్చింది ఎంతమంది అండి? ఆవిడ ఉన్నది ఎంతమంది? లక్షల మంది కాదు కదా, వేల మంది కాదు కదా, కొద్ది వందల మంది పిల్లలు ఉన్నారు. మెడిసిన్ చదవటానికి వాటికి వెళ్ళారు. వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం అన్ని ప్రపంచంలో అన్ని దేశాలు తమ బాధ్యతగా తీసుకెళ్లి చేసే తప్ప ఈ దేశంలో ఒక మోడీ చేసుకున్నట్టుగా, బీజేపీ వాళ్ళు చేసుకున్నట్టుగా ఆ పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం కూడా ఒక పెద్ద ఘనకార్యంగా దానికి కొన్ని యాడ్స్ క్రియేట్ చేసి యుద్ధాన్ని కూడా ఈయన ఆపాడు అని చెప్పడం ద్వారా ఏంటండి ఇది? కాబట్టి ఏంటంటే గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వానికి చూసినప్పుడు కూడా ఇంత దారుణమైనటువంటి ఇది చేసుకున్నటువంటి వాడు ఎవరు లేరు. ఇంత పబ్లిసిటీ పిచ్చున్నటువంటి ప్రధానమంత్రి ఎవరు లేరు.
అంటే పని చేయకుండానే పబ్లిసిటీ చేసుకుంటున్నా మోడీ.
పని చేస్తే పబ్లిసిటీ అవసరమే ఉంది, జనమే చెప్పుకుంటారు కదా. ఇంత పబ్లిసిటీ ఇంతమంది ఏ ప్రధానమంత్రి చేసుకున్నాడా? చాలా మంది ప్రధానమంత్రులు చూసాం. చివరికి వీళ్ళ పార్టీ వాడే వాజ్పేయి గారు. కాకపోతే ఆయన పెద్ద భారత్ వెలిగిపోతుంది, షైనింగ్ ఇండియా అని చెప్పారు వాళ్ళు కూడా. కానీ ఇంత లేదు. మోడీ గారు ఉపన్యాసాలు ఏం చెప్తున్నాడు? వాజ్పేయి కూడా వాజ్పేయి వాజ్పేయి ఏం చెప్పుకోలే ఉపన్యాసంలో. ఆయన పద్ధతిలో ఆయన ఉపన్యాసం. మోడీ ఉపన్యాసం ఒకసారి మీరు వీడియోలో వినండి, టీవీలలో వినండి. విన్నారు ఎప్పుడైనా? మీరు రోజు వింటూనే ఉన్నారు కదా, ఇవాళ కూడా వినండి.
విన్నాను, రోజు వింటూనే ఉన్నాను.
వినకపోతే modi speech లోనే మోదీ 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 అంటుంటాడు. మోడీ ఎవడో రాజ్నాథ్ సింగ్,
మోడీయే మోడీయే మోడీ భజన చేసుకుంటుండా?
amit shahనో లేకపోతే ఇంకో స్మృతి ఇరానో ఇంకెవరో మాట్లాడితే అనుకోవచ్చండి, వాడు మోదీ గారి పేరు చెప్తే అనుకోవచ్చు. కానీ మోడీయే మోడీ మోడీ modi guarantee, మోడీ ఇట్లా చేస్తాడు, మోడీ అట్లా చేస్తాడు, మోడీయే చెప్పుకోవడం, ఒక బ్రాండ్గా తయారు చేసుకుని ఆ బ్రాండ్ని ఏదో సేల్ చేసుకోవడం కోసం బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంటారు కదా. ఆ రకంగా బ్రాండ్ ఇమేజ్ పెట్టుకుని మోడీ బ్రాండ్ ఇమేజ్ పెట్టుకుని గెలవాలనేది తప్ప, ఇవాళ మంచి పనులు చేసి ఉంటే ఈ పరిస్థితి, ఈ కర్మ ఎందుకు పట్టింది వాళ్ళకి? రోజు ఈ రోజు కూడా ప్రతిరోజు ఈడీ ఒక బెదిరింపు, సిబిఐ ఒక బెదిరింపు, ప్రతిరోజు బెదిరింపులే. ప్రతి
ఆయన నేను.